సీపీఐ పార్టీ కేంద్ర కార్యవర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు హాజరై ఉన్నారు. అట్లాగే సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కామ్రేడ్ బోయిన అంగం జిల్లా పాటు మందర సుదర్శన్ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కూడా వారు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారం రోజులుగా అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యాయి. అనేక హామీలు ఇచ్చింది. హామీలకు తగ్గట్టుగా ఏ వర్గాలకు వాళ్ళు ఇచ్చిన హామీలకు ఏ కోటా ప్రకారంగా 8,000 కోట్లు సంక్షేమ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది అనేటువంటి విషయాన్ని, దాంతో పాటుగా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వ సేకరణ పూర్తి చేసుకొని పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా సభ్యత్వ
ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 మాసాలు గడుస్తూ ఉంది. అయితే ఇచ్చిన హామీల అమలుకు సంబంధించి మెల్లమెల్లగా అడుగులు పడుతున్న పరిస్థితి కనపడతాం. అయితే ఈ మధ్య మనం చూస్తూ ఉంటే చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గత 30 ఏళ్ల కింద నుంచి వెళ్ళి కూడా పెద్ద పోరాటం జరుగుతూ వచ్చాయి. నేను కూడా 2004లో ఎమ్మెల్యేగా సిపిఐ పక్ష నాయకున్నప్పుడు కోనేరు రంగారావు గారి అధ్యక్షతన, అంటే ఆయన సంక్షేమ శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఢిల్లీకి వెళ్ళి అప్పుడు ఢిల్లీ ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వానికి మెమోరాండం ఇచ్చి వచ్చాం. ఎస్సీ వర్గీకరణ చేయండి, చాలా వెనుకబడి దగాపడినటువంటి పరిస్థితి అని చెప్పారు. ఎట్టకేలకి ఇప్పుడు నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించబడింది. అయితే ఆ బిల్లులో పేర్కొన్నటువంటి ఎస్సీ యాక్షన్ ప్లాను లేదా ఉద్యోగాలకు సంబంధించి ప్రైవేటు కంపెనీలో కూడా వీళ్ళకు ఉద్యోగాలు కల్పించేటువంటి ఇట్లాంటివన్నీ కొన్ని అంశాలను కూడా మనకు వారు ఎస్సీ వర్గీకరణలో పెట్టారు. ఎస్సీ వర్గీకరణలో బాగా వెనుకబడ్డ, దగాబడ్డ, ఆర్థికంగా చితికిపోయిన, సామాజిక న్యాయం లేనటువంటి వాళ్ళకు కూడా సమన్యాయం చేసే పరిస్థితిలో అమలు కొరకు పూనుకోవాల్సిన అవసరం ఉంది. బిల్లు పాస్ అయింది, సంతోషం. ఇళ్ళకి కాని పండుగ కాదనే సామెతలాగా బిల్లు పాస్ అయింది కాబట్టి అమలుకు ప్రభుత్వం పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఇంకా వెనుకబడ్డ వాళ్ళకు కూడా సహాయం చేయాలి. ఎస్సీలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా, ఇతర కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను. తీసుకునే అమలు చేయాలి. బీసీలకు 42% ఏదైనా మొత్తం మీద ఇది నిన్న అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. అయితే ఈ బిల్లు కూడా బీసీ జనాభాకు సంబంధించిన రిఫ్లెక్షన్ అంటే ఆ జనాభా ఎంత ఉన్నదో అంత కాకపోయినా కొంతన్నా మెరుగ్గా 56% పైబడి ఉన్నారని మొన్న జనాభా లెక్కలు చెప్తా ఉన్నాయి. 42% పెట్టినారు. అయితే బీసీలకు సంబంధించిన విషయంలో కూడా ఈ ఉద్యోగాలలో సరే అన్నిట్లలో కూడా రాజకీయాలలో అన్నిట్లలో కూడా వాళ్ళకు ప్రపోర్షనట్ అంటే నిష్పత్తి క్రమంగా జనాభా ప్రాతిపదికన ఇవి అమలు చేసేదానికి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అటు ఎస్సీ వర్గీకరణకు బీసీ 40% రిజర్వ్ పెంచడాన్ని, చట్టాలు చేయడాన్ని సిపిఐ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది అమలు చేయమని కోరుతున్నాం. ఇవాళ బడ్జెట్ చూస్తే 3,15,000 కోట్ల బడ్జెట్ ఇవాళ ప్రవేశపెడతాం. సంతోషం, అంకెలు బాగానే ఉన్నాయి, అమలు కావాలని కోరుతున్నాం. చెప్పడానికి బాగానే ఉంటుంది, అమలు జరిగినప్పుడే అన్నం పెడతా అన్నం పెడతా అంటే కాదు, అన్నం పెడితే కడుపు ఆకలి తీరుతుంది, కడుపు నిండుతుంది. కాబట్టి బడ్జెట్ బాగుంది. ఇచ్చిన హామీలకు సంబంధించినటువంటి విషయాలు కూడా ఇవాళ ఇప్పటికైతే ఒక బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, లేకుంటే గ్యాస్ సిలిండర్ కావచ్చు, లేకుంటే 200 యూనిట్లు కావచ్చు, ఇట్లాంటి కొన్ని అమలైనా ఇంకా చాలా విషయాలు ఇప్పటి వరకు రేషన్ కార్డు అందలే, ఉగాది నుంచి ఇస్తూ ఉంటున్నాం. రేషన్ కార్డు లేక 10 ఏళ్ళు అయిపోయింది, చాలామంది లేనటువంటి వాళ్ళకి చాలా ఇబ్బంది. ఇండ్లు లేక 10 ఏళ్ళు అయిపోయింది. డబుల్ బెడ్రూమ్ కొంతమందికి ఇచ్చినా ఇండ్లు చాలామందికి తెలియదు, ఇండ్లు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సరే, ఇళ్ళకు కూడా బడ్జెట్ కేటాయింపులు చేస్తూ పెట్టారు, పెంచారు, పెంచుతున్నారు, చేస్తున్నారు. 5 లక్షలు 6 లక్షల వరకు ఇస్తూ ఉంటున్నారు. ఇవన్నీ కావాలి, అమలు కావాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ప్రధానంగా తెలంగాణలో భూ కుంభకోణాలు మనందరూ తెలుసు. ధరణి పోర్టల్లో జరిగినటువంటి అవకతవకలు ఇండియాని కాదు, కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు చేతులు మారాయి. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. నేను కూడా భూభారతి చట్టానికి సంబంధించి ఇంకా వాళ్ళు రూపకల్పన అయిపోయింది, చట్టం చేస్తున్నామని చెప్తున్నారు. ఈ చట్టం కూడా సర్వే నెంబర్ వారుగా సమగ్ర సర్వే చేస్తేనే దొంగలు ఎవరో దొరలు ఎవరో బయటకు వస్తారు, వాస్తవాలు జరుగుతాయి. గుట్టలను కూడా పట్టా చేసుకున్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్. కాబట్టి అన్నింటికీ పులిస్ స్టాప్ పెట్టాలంటే భూభారతి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. తర్వాత పారదర్శకత, జవాబుదారితనం ఉండాలి. తర్వాత ప్రతి రైతు దగ్గర కూడా స్కెచ్, నక్ష, ఆయన భూమి ఎట్లా ఎంత ఎన్ని ఫీట్ల పొడుగున్నది, ఎన్ని ఫీట్ల వెడల్పు ఉన్నది, లేదా ఎన్ని గజాల పొడుగు ఉంది, ఎన్ని గజాల వెడల్పు ఉంది, వైశాల్యం ఎంత, ఇదంతా అని వివరాలు కూడా ఉంటే బాగుంటుంది. కాబట్టి ఆ చట్టం తీసుకురావాల్సిన అవసరం అనేటువంటిది నేను ప్రధానంగా ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఈ బడ్జెట్ సంబంధించి మాత్రం ఇంకా ఈ అంగన్వాడీలకి లేదా ఆశా వర్కర్లకి, తర్వాత ఇవి మన మధ్యాహ్న భోజనం వాళ్ళకి, ఇలాంటి చిరు ఉద్యోగులకు, తర్వాత మన ఏదైతే కాంట్రాక్ట్ బేసిస్లో అవుట్సోర్సింగ్ బేసిస్లో ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి మాత్రం నెల నెల జీతం పడతలేవు. కాబట్టి ఈ బడ్జెట్లో జీరో బడ్జెట్ కింద వాళ్ళకి కేటాయింపులు చేసి వాళ్ళకి ఖచ్చితంగా నెల నెల జీతాలు పడాలి. ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్లకు, ఐపీఎస్ ఆఫీసర్లకు, ఉద్యోగులకు అందరికీ నెల నెలలు పడతాయో వాళ్ళకు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. న్యాయసమ్మతమైనటువంటి డిమాండ్ ఇది. ఎందుకంటే వాళ్ళు నెల రోజులు కష్టపడుతున్నారు. 6 నెలలకు 3 నెలలకు జీతాలు ఇస్తే వాళ్ళ బతికేది, వాళ్ళకి ఇచ్చేది అరకొర జీతాలు, చాలీ చాలని వేతనాలు, ధరలు విపరీతంగా పెరిగిపోయిన ఆకాశానికి అమలేమో ఇక్కడ శూన్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అరకొర ధరలు నేపథ్యంలో మరి వాళ్ళకి ఏదైతుందో తప్పనిసరిగా నెల నెల వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి జరగాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బడ్జెట్లో కూడా కేటాయింపులు వాళ్ళకు పెంచుతూ పోయాలి. ఈ అసంఘటిత రంగము లేకుంటే అవుట్సోర్సింగ్ అనేది తీసేసి అందరికీ కూడా క్రమబద్ధీకరణ చేయాలి. సింగరేణిలో కూడా అవుట్సోర్సింగ్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా రెగ్యులర్ క్రమబద్ధీకరణ చేసే పద్ధతిలో చేయాలి. విద్యలో, వైద్యంలో, విద్య హాస్పిటల్లో కూడా ఉంటే ఇంకా ప్రైవేట్ వాళ్ళు ఇంకా ఎట్లా జరుగుతుంది నేను అభిప్రాయపడుతున్నాను. విద్యలో, వైద్యంలో, తర్వాత ఉపాధి అవకాశాలలో, తర్వాత ఈ సింగరేణి లాంటి పెద్ద పెద్ద పరిశ్రమల్లో కూడా ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానం పోవాలా, క్రమబద్ధీకరణ జరగాల, ఉద్యోగ భద్రత కల్పించాలా, అందులో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇచ్చిన ఆకాంక్షలు అమలు చేయాలా. ప్రజాపాలనని చెప్తున్న ప్రభుత్వం మరి ప్రజలకు మరింత చేరువగా అందుబాటులోకి వచ్చి ప్రజా సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాల్సిన అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాను. గత అంటే 2004 నుంచి 9 వరకు, 9 నుంచి 14 వరకు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అంటే వాళ్ళ కాలంలోనే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టబడ్డాయి. అనేక కాలనీలు చాలా చోట్ల పెండింగ్లు ఉన్నాయి. సిరిసిల్లలో ఉన్నాయి, జగిత్యాలలో ఉన్నాయి, కరీంనగర్లో ఉన్నాయి, చాలా చోట్ల ఈ రాజీవ్ సభలు ఇట్లాంటివన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇది యుద్ధ ప్రాతిపదికగా రిపోర్ట్ తెప్పించుకోవాలి. ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి, అసలు భూమి ఉన్నది, అన్నీ ఉన్నాయి, అల్లుంటే శని ఉంది. అంటే ప్రభుత్వం డబ్బులు కేటాయించినందువల్ల అవి ఇండ్లు బేస్మెంట్ లెవెల్ అయ్యి లెంట లెవెల్ అయ్యి ఆగిపోయింది. వాళ్ళు కొంతమంది చనిపోయి ఉంటారు లాభుక్తులు. ఇలాంటి నేపథ్యంలో ఒక సమగ్రమైన పరిశీలన జరగాల. పాత ఇందిరమ్మ ఇండ్లు కాలనీలు, ఇందిరమ్మ కాలనీలని మహాజన్ కాలనీలా ఏంటది, ఇందిరమ్మ కాలనీలు ఆ పేరుతో ఉన్నటువంటి వాటికన్నా ఇది ఇందిరమ్మ రాజ్యం అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు.
ఇందిరమ్మ కాలనీ.
మాది ఇందిరమ్మ రాజ్యం అంటున్నాడు, ప్రజాపాలన అంటున్నాడు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో ప్రజలకు చేరువగా ఈ ప్రభుత్వం ఉండి గతకాలపు ఏదైనా నీడలిచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు కూడా 5 లక్షలు 6 లక్షలు కేటాయిస్తా ఉన్నారు, ఎస్సీలకి 6 లక్షలు కేటాయిస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఏవైతే పెండింగ్ గతంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో వాటిని ఇమీడియట్గా సర్వే చేసి వాళ్ళందరికీ ఇల్లు కట్టేయాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఐ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది.